ఒక అందమైన తోటలో పూలతో అలరారుతూ ఉండేది ఒక చిన్న పచ్చని పురుగు. దాని పేరు కోకో. కోకో చిన్నదిగా, సిగ్గుగా ఉండేది కాని దానికి చాలా పెద్ద మనసు ఉండేది. ప్రతిరోజూ సీతాకోక చిలుకలు నవ్వుతూ చెప్పేవి, నువ్వు చాలా నిదానంగా ఉన్నావు, మాలాగా ఎగరలేవు. కాని కోకో మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగా, దయగా ఉండేది. అది చీమలకు ఆకుముక్కలు మోయడంలో సహాయం చేసేది, ఆహారం పంచుకునేది మరియు కలిసిన ప్రతి ఒక్కరికీ చిరునవ్వు ఇచ్చేది. ఒకరోజు వర్షం పడుతుండగా కోకో చూసింది, ఒక సీతాకోక చిలుక సాలీడ జాలంలో చిక్కుకుంది. కోకో ఏమాత్రం భయపడలేదు. వర్షంలోనూ అది క్రాలు చేస్తూ వెళ్లి జాలాన్ని మెల్లగా కొరికి తెంచింది. సీతాకోక చిలుక విముక్తి పొందింది. ధన్యవాదాలు, కోకో అని ఆనందంగా అంది. కొన్ని రోజుల తర్వాత కోకో ఒక చిన్న కోకూన్ కట్టి అందులో విశ్రాంతి తీసుకుంది. కొంతకాలం తర్వాత ఒక అద్భుతం జరిగింది. కోకోకి రెక్కలు వచ్చాయి. అన్ని సీతాకోక చిలుకలు ఆనందంగా అరిచాయి. ఇదే మన కోకో, దయగల పురుగు ఇప్పుడు సీతాకోకచిలుక అయ్యింది. ఆ రోజునుంచి కోకో తన రెక్కలతో ఆకాశంలో ఎగురుతూ తన దయను గర్వంగా మోసుకెళ్ళింది. నీతి: దయా మరియు సహనం మనలోని అందాన్ని వెలిగిస్తాయి.